అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం బురకాయల కోటకే వచ్చాము. ఇక్కడ టమాటా గ్రేడింగ్ మిషన్ ఏ విధంగా తయారు చేస్తారు అనేది తెలుసుకుందామండి. అన్నా నమస్తేనా?
నమస్కారం అన్న, చెప్పండి.
బాగున్నారనా?
బాగున్నాను.
నా మీ పేరు?
నా పేరు బావజన్న.
ఆహా,
అంతా యూట్యూబ్ ఛానల్ అంతా ఉపేంద్ర ఉపేంద్ర అంటారు. నా పేరు ఉపేంద్ర అంటారు.
ఉపేంద్ర అంటారా? ఓకేనా. ఇక్కడ గ్రేడింగ్ మిషను చూస్తున్నాము.
పేరు
ఈ టమాటా గ్రేడింగ్ మిషను ఇది ఏ విధంగా తయారు చేస్తారో ఒకసారి ఏమన్నా ఎక్స్ప్లెయిన్ చేస్తారా మన రైతులకి?
ఈ మిషన్ చేస్తాను. ఈ మిషన్ వచ్చి ఆరున్నర అడుగు పొడవు ఉంటుందన్నా.
ఓకేనా ఓకేనా
ఇట్లా వచ్చి మూడు అడుగులు ఉంటుంది. దీంట్లో ఏమంటే మనకి ఈ స్పెషాలిటీ ఏమంటే తొటాలు ఆకులు అంతా వేస్ట్ ఇక్కడ వెళ్ళిపోతాయి.
ఓకేనా.
దీంట్లో తొటాలు పోతాయి ఇక్కడ తొటాలు.
ఇక్కడంతా తొట్టాలు పోతాయా? ఓకేనా
ఇది మీడియం సైజ్ కాయ, ఈ గోలీ అంటారు, ఇది ఇక్కడ పోతుంది.
ఓకేనా. గోలీ అంటారు.
దీని తర్వాత పెద్ద సైజు కాయ ఇక్కడ పోతుంది.
ఓకేనా. మంచి కాయలన్నీ ఇక్కడ ఇక్కడ వస్తాయి.
మంచిగా ఇక్కడ వెళ్ళిపోతాయి.
ఇక్కడ నుంచి ఇక్కడ తీసేస్తే కాయలన్నీ బయట బయట వస్తాయి.
డోరు, ఆ డోరు ఓపెన్ డోర్ డోర్లు. దీంట్లో ఏమంటే రెండు జల్లీలు ఇస్తాం నా.
ఓకేనా.
ఒకటి ఈ జల్లెడ పెట్టుకోవాలా, నెక్స్ట్ దీని తర్వాత చిన్న జల్లెడ. ఇది మామూలు జల్లెలు ఎత్తి పెట్టేయచ్చు, సపరేట్ సపరేట్ పార్సల్ do అయిపోతాయి డో.
ఓకే ఓకేనా. ఇవి ఇంకా గోలీకే?
ఇంకో గోలీకి, దీని తర్వాత ఇంకో గోలీకి.
ఓకేనా.
లేదు దీంట్లోనే మేము పది అడుగులు కూడా పొడుగు చేయిస్తాం. ఇప్పుడు పది అడుగులు పొడుగు ఉన్నప్పుడు అంటే ఈ జల్లీలు రెండు పక్కన పక్కన వస్తాయి, పక్కన పక్కన వచ్చిన పక్కన పక్కన వస్తాయి, ఇంకా పొడుగు వస్తుంది.
ఓకేనా. ఇంకా పొడవు ఇంకా పొడవు కావాలంటే ఇంకా ఒకటి.
మూడు తూములు వస్తాయి, మూడు తూములు డివైడ్ అవుతాయి, మూడు సైజుల కాయలు డివైడ్ అవుతాయి.
ఓకేనా.
దీంట్లో వచ్చి రెండు సైజులు డివైడ్ అవుతాయి
ఈ పక్క వచ్చి ఈ కాయలు రావడానికే?
కాయలు రావడానికి.
ఓకే ఓకే అండి. ఈ కాయలు రావడానికి ఈ పక్క పెట్టారు.
ఈ మీకు ఈ మామూలుగా జల్లులు వచ్చి ఎనిమిది అడుగులు మూడు అడుగులు వేస్తాము, పది అడుగులు నాలుగు అడుగులు కూడా అడుగులు చేస్తాము.
ఓకేనా.
మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు చేస్తాం.
అంటే మనకి ఏ సైజు కావాలంటే మీరు అంత ఆ సైజు రెడీ చేయిస్తారు.
ఆ size
మీ నెంబర్ ఏమన్నా చెప్పగలరా? చెప్.
eight three zero nine five zero double eight double nine.
ఓకేనా.
నా కేజీ నూట ముప్పై రూపాయలు ఫిక్స్డ్ రేట్.
అంటే
నా నూట
కేజీ అంటే ఇది ఇనుప వచ్చి వా ఓకేనా.
నూట ముప్పై మేము చేసి ఇచ్చేది నూట ముప్పై, డెలివరీ మాది లేదు. మీరు ఆర్డర్ ఇస్తే మేము చేయిస్తాం. ట్రాన్స్పోర్ట్
ఎవరికైనా కానీ ఎంత దూరమైనా వచ్చినా కూడా
ట్రాన్స్పోర్ట్ పర్వాలేదు, ట్రాన్స్పోర్ట్ అయినా వాళ్ళదే, అంత ఖర్చు అంతా వాళ్ళదే,
వీటికొచ్చి వాళ్ళు ఎత్తుకొని పోవాల.
ఎత్తుకొని పోవచ్చు. వాళ్ళు లేదా ఫోన్పే చేసినారు, ఫోన్పే చేసినా కూడా మేము వేసి పంపించేస్తాం బండి.
ఓకే. అంటే బాడిగే వాళ్ళు మాట్లా ఓకేనా.
వాళ్ళు వాళ్ళు మాట్లాడుకోవాలా.
ఇట్లా రైతులకి మంచి ఉపయోగమేనా? అంటే లేబర్ కాస్ట్ ఇవన్నీ తగ్గుతాయి.
తగ్గు చాలా వరకు తగ్గుతాయి. నా
ఒకసారి కొని పెట్టుకుంటే మళ్ళీ ఎన్ని సంవత్సరాలు రావచ్చునా?
ఫ్యూచర్కి ఏమో దాదాపు మా చెప్పలేము, లైఫ్ ఇరవై ముప్పై ఏళ్ళు వస్తుందా.
అంటే వాళ్ళు పెట్టుకునేదాన్ని బట్టి.
పెట్టుకునే నీడలో పెట్టుకుంటే కొంచెం నీడ ఉన్నప్పుడు ఇదే జిన్షీట్ రేకు, ఇది చిలిం పట్టదు. దీనికి మాత్రం రిటాక్స్లు కొట్టుకోవాలా, పెయింట్ రిటాక్స్ సైడ్లో మాత్రము.
అవునవునులే. దీనికి ఏమన్నా పెయింట్ కొట్టుకున్నా కూడా బాగుంటుంది.
ఈ రేక్ అయితే పెయింట్ పట్టదు, ఇదైతే చిలిం కూడా పట్టదు రేకు.
ఎవరైనా మీకు ఫోన్ చేసినా కూడా రెడీ చేయిస్తారు కదనా?
ఖచ్చితంగా అవన్నీ ఆర్డర్లేనే, ఇప్పుడు స్టాక్ కాదు, ఇవన్నీ ఆర్డర్లే.
ఓకే.
చూడండి అది కూడా అంతే ఆర్డర్.
అవునవును, ఇవన్నీ ఆర్డర్లు అయిపోయినాయి.
అదే అది వచ్చి
ఓకేనా.
అదే కొకండి క్రాస్ ఇది.
ఎవరికైనా కావాలంటే ఇక్కడ అందుబాటులో ఉంటుంది, చేయిస్తారు. మన అన్న చెప్పాడు కదండి, చూడండి. ఓకే, thank you అండి.